Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకుని వినాయక చవితి పండుగ స్పెషల్ ప్రసాదం అండి, ఉండ్రాళ్ళ పాయసం. ఈ విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టాను, ఒక గ్లాస్తో వాటర్ అయితే వేసానండి. 1.25 గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఈ గ్లాస్తోనే మిగతా కొలతలన్నీ కూడా తీసుకోవాలండి మిగతా ఇంగ్రీడియంట్స్కి, అప్పుడే మనకి పాయసం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. 1.25 గ్లాస్ వాటర్ వేసానండి. తర్వాత వాటర్కి సరిపడా ఉప్పు వేసాను. తగినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసి ఒకసారి కలుపుకోవాలి. వాటర్ అనేది మనకి కొంచెం హీట్ అవ్వాలండి. మీకు హీట్ అయ్యాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బియ్యం పిండి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఆ చిన్న గ్లాస్తో బియ్యం పిండి అయితే వేసానండి. ఒక గ్లాస్ పిండికి 1.25 వాటర్ వేసాను అనమాట. ఈ విధంగా ట్రై చేయండి, ఉండ్రాళ్ళ పాయసం సూపర్గా కుదురుతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు కూడా దీన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఇది బియ్యం పిండి నొక్కబెట్టడం అంటారు. ఇలా చేయడం వల్ల మనకి ఇందులో పచ్చి వాసన అనేది లేకుండా టేస్ట్ అనేది బాగా వస్తుందండి. దీన్ని ఇలా వేడి మీద ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టాను. కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత ఇలా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఉండ్రాళ్ళు అయితే తయారు చేసుకోవాలి. దానికోసం కొద్దిగా ఇలా చిన్న మిశ్రమం తీసుకుని మనమైతే చేతికి అంటుకోకుండా పిండిలో రోల్ చేసి ఇలా చేత్తోనే చిన్న చిన్న ఉండలు అయితే తయారు చేసుకోవచ్చండి. చేత్తో చేయడం కష్టం అనిపిస్తే ఇలాగ ఏదైనా చాక్ బోర్డ్ సాయంతో కానీ వేరే ప్లేట్ మీద అయినా సరే ఇలా ఇక్కడ చూపించిన విధంగా కూడా ఉండ్రాళ్ళు తయారు చేసుకోవచ్చు. ఇవి మనం చిన్న సైజులోనే చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. లోపల వరకు బాగా కుక్ అవుతుంది, పాయసం కూడా తినడానికి టేస్టీగా ఉంటుందండి. నేనైతే కొంచెం చిన్న సైజులోనే చేసాను, మన ఇష్టం అండి. చిన్న సైజు అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా ఇక్కడ చూపించిన విధంగా మనం ఉండ్రాళ్ళు అయితే తయారు చేసుకోవాలండి. కొద్దిగా బియ్యం పిండి మిశ్రమం తీసుకొని మనం ఇలా పొడి పిండి వేసి రోల్ చేసుకోవాలి. ఇలాగ అన్నీ కూడా రోల్ చేసాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నీ కూడా రోల్ చేసేసాను. ఇప్పుడు మనకు ఉండ్రాళ్ళు అన్నీ కూడా తయారైపోయినాయండి. ఇలా మనం అన్నీ కూడా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టానండి. అందులోకి 3.5 గ్లాసులు వాటర్ అయితే వేసాను. వాటర్ వేసాక ఇందులోకి ఒక గ్లాసు బెల్లం వేసానండి. ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం వేసేసి బెల్లాన్ని అయితే కరిగించాలండి, మెల్ట్ అవ్వాలి మనకి. బెల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా చేసి వేసానండి. ఇలా ఒకసారి పండగకి ఉండ్రాళ్ళ పాయసం ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, అలాగే ఫాస్ట్గా కూడా రెడీ అవుతుందండి. మనం ఏ పండగలకైనా సరే ప్రసాదం అయితే చేసుకోవచ్చు, కానీ మెయిన్గా వినాయక చవితికి అయితే చేస్తాము. చూడండి, ఇప్పుడైతే మనకి బెల్లం కరిగిపోయింది కదా. తర్వాత అందులోకి మనం తయారు చేసుకున్న ఉండ్రాళ్ళన్నీ కూడా వేసేయాలి. ఇలా కొన్ని కొన్ని ఉండ్రాళ్ళు అయితే వేసేసానండి, మొత్తం కూడా వేసేసాను. ఇప్పుడైతే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు టైం పడుతుందండి. ఈ లోపు నేను ముందు చూపించాను కదా ఒక చెక్క కొబ్బరికాయ, దాన్ని కొబ్బరి తురుము అయితే తయారు చేసి పెట్టుకున్నాను.
తర్వాత ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోకి 2 స్పూన్లు బియ్యం పిండి వేసి కొద్దిగా వాటర్ వేసి ఇలా కలిపి పక్కన పెట్టానండి. చూడండి, మీకు ఉడికిపోయాక చూపిస్తున్నాను. ఇది ఉడికిపోయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలంటే ఒకటి తీసుకుని మధ్యలో కట్ చేసి చూసుకోవాలండి, అప్పుడు మనకు తెలిసిపోతుంది. ఇప్పుడైతే ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. తర్వాత ఇందులోకి ఇలాచీ వేసాను. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న కొబ్బరి తురుము వేసుకోవాలండి. కొబ్బరి తురుము ఇలాచీ వేసి ఒకసారి కలిపాను. కలుపుకున్నాక మనం ఒక నిమిషం పాటు కుక్ చేసానండి. తర్వాత ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్న బియ్యం పిండి లిక్విడ్ అయితే వేసానండి. ఇది ఎందుకు వేస్తామంటే మనకి కన్సిస్టెన్సీ కొంచెం చిక్కబడ్డానికి వేస్తామన్నమాట, కరెక్ట్గా రావడానికి వేయాలి. మనం తినే కన్సిస్టెన్సీ బట్టి వేసుకోవాలండి. కలిపిందంతా వేసేయకూడదు, ఎంత సరిపోతే అంతే వేసుకొని మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేశాను. ఇది చల్లారిపోయిన తర్వాత కూడా ఇంకొంచెం చిక్కబడుతుందండి, అందుకని మనం చూసుకొని వేసుకోవాలి బియ్యం పిండి వాటరు. నేను మొత్తం వేయలేదండి, నేను కలిపిన దాంట్లో సగం వేసి కుక్ చేశాను. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. చూసారా, ఇలా కన్సిస్టెన్సీ ఉంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా, టేస్టీగా, స్వీట్గా భలే ఉంటుందండి. ఇప్పుడైతే దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసి పైనుంచి కొద్దిగా కొబ్బరి తురుము వేసానండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం. Bye friends.